హలో అండి, welcomes to vani's world. ఏంటి వాణి 2 డేస్ అవుతుంది వీడియోస్ అప్లోడ్ చేయలేదనుకుంటున్నారా? నేనైతే తిరుమల, ఆ తర్వాత కంచికైతే వెళ్ళానండి. ఇదొండి పక్కనే ఉన్నటువంటి నా క్లోజ్ ఫ్రెండ్తో కలిసి అయితే వెళ్ళాను. ఇంకెలాగో కంచికి వెళ్తున్నానని చెప్పేసి అమ్మవారికి ఒక చీర, ఆ తర్వాత గాజులు, ఇదొండి ఈ విధంగా బియ్యము, కొబ్బరి గిన్నెలు ఇవన్నీ తీసుకెళ్తున్నానండి. నాకు చాలా ఇష్టం అండి అమ్మవారికి ఈ విధంగా పెట్టడం అంటే. నేను ఈ విధంగా ఎంతో హ్యాపీగా ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉన్నానంటే దేవుడి దయ కూడా ఉంటుంది కదండి. ఇంకా ట్రైన్ అయితే 2 o'clock అని చెప్పి చెప్పారని చెప్పేసి అర్లీ మార్నింగే లేసేసి చూడండి ఈ విధంగా రెడీ అయిపోయి సింపుల్ బ్యాగే అండి. యాక్చువల్గా ఇంకా 2 డేసే కదా, 1 డే జర్నీ అంతా ఉంటుంది, 1 డే రిటర్న్ ఉంటుంది. మధ్యలో మాత్రమే దర్శనాలు అనేవి ఉంటాయి కాబట్టి ఈ విధంగా సింపుల్గా నైట్ వెలిగించిన దీపం అలాగనే వెలుగుతుంది. 2 o'clockకి షూట్ చేసినటువంటి వీడియో అండి ఇది. ఇక నా ఫ్రెండ్ నేను ఇద్దరం కూడా బైక్స్లో వెళ్ళేసి బైక్స్ని అయితే గిన స్టేషన్లోనే పార్క్ చేసి ఈ విధంగా స్టేషన్కి అయితే వచ్చేసాము. లైఫ్లో ఇలాంటి క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, దర్శనానికి కావచ్చు లేదా ఏదైనా మనకి ఇష్టమైనటువంటి ప్లేస్కి కానీ చూడ్డానికైతే వెళ్ళొచ్చు కదండి. మీకు కూడా ఇలాంటి క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారా? ఇద్దరము ఈ విధంగా లగేజ్ అయితే సర్దేసుకొని చూడండి ఇలాగైతే బయలుదేరాము. ఇదేంటి ఎక్కడికి వచ్చేసామని చూస్తున్నారా? అరక్కోణం అండి ఇది. తమిళనాడుకి అయితే రీచ్ అయ్యాము. ఇది అరక్కోణం రైల్వే స్టేషను. ఆంధ్రప్రదేశ్లో తాడిపత్రి రైల్వే స్టేషన్ చూసిన తర్వాత ఈ విధంగా తమిళనాడులో అరక్కోణం రైల్వే స్టేషన్ చూస్తుంటే ఏదైనా డిఫరెంట్గా ఉందా అని చెప్పేసి కొద్దిసేపు అలానే చూస్తూ ఉన్నాను. మీకు కూడా అలా అనిపిస్తుందా? వేరే స్టేట్ పోయినప్పుడు మన ఉండేటువంటి ఊర్లో ఉండేటువంటి ప్లేస్కి తర్వాత వేరే ప్లేస్కి డిఫరెన్స్ ఉందా అని చెప్పేసి ఇంకొచ్చేసానండి. కంచి అమ్మవారి టెంపుల్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అమ్మవారి టెంపుల్ ముందర కొద్దిగా వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకోవాలి కంపల్సరీ, ఇది మెమరబుల్గా ఉండాలి అని చెప్పేసి ఈ విధంగా అయితే తీసుకున్నానండి. ఎంత బాగుందో కదా, చాలా ఇష్టం అండి అమ్మవారు అంటే నాకు. కంచి అమ్మవారి దర్శనానికి రావడం ఇది రెండోసారి అండి. ముందు ఒకసారి అయితే బస్సులోనే వచ్చామన్నమాట. ఇది ఫస్ట్ టైం ట్రైన్లో రావడం. ఇదండి నా ఫ్రెండ్తో కలిపి కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నాను ఈ విధంగా. లోపల కంచి అమ్మవారు చెక్కిన విగ్రహం కాదండి, అమ్మవారి మూర్తి వచ్చేసి గాలిలో తేలుతూ ఉంటుందన్నమాట. ఒక్క 9 అరటిపండ్లు పెట్టేసి ఆ తర్వాత 9 ప్రదక్షిణాలు చేసి మనకి ఏదైనా సమస్య ఉంటే అమ్మవారికి చెప్పినామంటే అమ్మవారు దానికి పరిష్కారం చూపిస్తుందని చెప్తుంటారు కదండి. గోపురం ఎంత పెద్దగా ఉందో. ఎట్లయినా కూడా తమిళనాడులో టెంపుల్ సిటీ అని కూడా అంటారు కదండి, ఎక్కడ చూసినా టెంపుల్సే ఉన్నాయి. ఈ విధంగా అక్కడైతే మేమైతే పూలమాలలు, ఆ తర్వాత వచ్చేసి అమ్మవారికి కావాల్సినవన్నీ తీసుకున్నామండి.
ఇంకా చాలామంది కంచికైతే వెళ్ళలేరు కదండి. టెంపుల్ని ఒకసారి నా వీడియోలో చూపిద్దామని చెప్పేసి సరౌండింగ్ కూడా చూడండి ఈ విధంగా అయితే ఉంది. ఇక దర్శనం కోసం లోపలికైతే నా ఫ్రెండ్ ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందో చూడండి. లోపల కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. ఈ విధంగా టెంపుల్స్కి అయితే ఒక 6 మంత్స్ కన్నా ఒక్కసారి అయితే నేను వెళ్తుంటానండి. ఇంట్లో మనం ఆర్థికంగా చాలా బాగుండాలంటే ఈ విధంగా దైవ దర్శనం అయితే చాలా ఇంపార్టెంటే కదండి మన లైఫ్లో. వీడియోలో అయితే దాదాపుగా టెంపుల్ ఉండేటువంటి సరౌండింగ్ అంతా కవర్ చేస్తూ వస్తున్నాను. ఇదండి ఈ విధంగా అయితే ఉంది. లోపల అడుగు పెట్టగానే ఏదో తెలియని ప్రశాంతత అండి. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. ఇక్కడైతే కర్పూరాలు కూడా వెలిగించవచ్చు అనమాట. దీపాలు కూడా పెట్టుకోవచ్చు. లోపల ఎక్కడ కూడా మనం కర్పూరం తర్వాత దీపాలు పెట్టనివ్వరండి, ఇక్కడనే పెట్టుకోవాలన్నమాట. ఇదండి లోపల దర్శనానికి అయితే వెళ్తున్నాం ఇద్దరము. లోపల ఎలా ఉంది అంటే ఇదండి ఈ విధంగా ఒక క్యూ లైన్ లాగా ఉంది. ఇలాగైతే వెళ్ళొచ్చు లోపలికి. ఆ లోపల మాత్రం నేను వీడియో తీయలేదండి. ఇదండి ఇక్కడి నుంచి వెళ్తూనే అమ్మవారి మూర్తిని అయితే మనం చూడొచ్చు అనమాట. బయటికి వచ్చిన తర్వాత, దర్శనం బయటికి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది. కంచిలో అమ్మవారిని చూస్తుంటే ఇంకా చూడాలనేటువంటి మంచి రూపం అయితే ఉంటుందండి. మాకైతే ఒక్కసారి చూస్తానే సాటిస్ఫై కాక ఇంకొకసారి అయితే దర్శనానికి అయితే వెళ్ళామండి. గుడి బయట అయితే స్టాల్స్ అవన్నీ ఉన్నాయి కానీ ఫ్రెష్ అప్ అవ్వడానికైతే ఎక్కడ కూడా ఉండదండి. రైల్వే స్టేషన్లో దిగుతూనే అక్కడనే ఫ్రెష్ అప్ అయి మేము వచ్చేసామన్నమాట. ఇక ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఏమన్నా ఫేస్ వాష్ స్నానం చేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి వచ్చే వాళ్ళకి ఈ వీడియోలో ఈ మెసేజ్ అయితే యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే చెప్తున్నాను నేను. మేము ఫస్ట్ టైం కంచికి వచ్చినప్పుడు అలానే అనుకుని వచ్చామండి. ఫ్రెష్ అప్ అవ్వడానికి బయట ఎక్కడైనా స్కోప్ ఉంటుందేమో తిరుమలలో లాగా అనుకున్నాం అనమాట. అస్సలు లేదనమాట. ఇంకా మేము తిరుత్తని కూడా వెళ్ళాలని అనుకున్నామండి సుబ్రహ్మణ్య స్వామికి. కానీ ట్రైన్ మిస్ అయిపోయి వేరే ట్రైన్ ఎక్కొచ్చామండి. ఎలాగో అమ్మవారు అయితే పిలిపించుకున్నారని చాలా హ్యాపీగా మేము ఈ విధంగా అయితే దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. కంచి నుంచి వచ్చేటప్పుడు తిరుత్తని ఇక్కడి నుంచి వెళ్ళొచ్చండి లోపలికి. సుబ్రహ్మణ్య స్వామి కొండపైన ఉన్నారనమాట. ఇక బస్సులో వచ్చేటప్పుడు ఇలాగ షూట్ చేశానమాట. కంచి నుంచి మేము తిరుమల అయితే వెళ్తున్నామండి. నైట్ 9:30కి అలాగైతే మేము రూమ్కి అయితే రీచ్ అయిపోయాము. మేము తిరుమలలో ముందే రూమ్ అయితే బుక్ చేసుకున్నామండి. 1 మంత్ ముందే బుక్ చేసుకున్నాం అనమాట. మాకు ఈ నందకంలో వచ్చిందండి ఈ రూమ్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది. ఇంకా మేము ఇద్దరమే కదా అని చెప్పేసి సింగిల్ రూమే, చాలా బాగుంది. అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఇక వేరే నెక్స్ట్ డే 2 o'clockకి మేము వచ్చేసి ఆర్జిత బ్రహ్మోత్సవ సేవకైతే బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా కంచిలో అంతా తిరిగి బాగా టైర్డ్ అయిపోయిందండి. ఇంకా ఫుల్ రెస్ట్ తీసుకున్నాం అనమాట. బయటకు వెళ్ళేసి పద్మావతి అమ్మవారి దర్శనం కూడా చేసుకోవాలనుకున్నాం, కానీ మాకున్న టైర్డ్నెస్తో చూడండి మా ఫ్రెండ్ ఎలా కూర్చొనిందో ఇలాగనమాట. బాగా టైర్డ్ అయిపోయినాము, ఫుల్గా నిద్రపోయి ఆఫ్టర్నూన్ ఇంకొకసారి స్నానం చేసుకొని ఆఫ్టర్నూన్ 2 o'clock దర్శనానికి అయితే వెళ్ళాము. చాలా త్వరగా అయితే ఆర్జిత బ్రహ్మోత్సవ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. రూమ్ని కంప్లీట్గా ఈ విధంగా మీకైతే చూపిస్తున్నా ఎలా ఉంది అని చెప్పేసి అంతే.
ఎలాగో స్టే చేసిన రూమే కదా. సో అర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఈ విధంగా లేసామండి. లేచిన తర్వాత తినేసి మరీ పడుకున్నాము. ఇదండి, ఈ విధంగా అయితే డ్రెస్అప్ అయిపోయి బయటకైతే వెళ్తున్నాము. బయట మెల్లిగా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. బాగా చల్లగా ఉంది తిరుమలలో. కంచిలో అయితే చాలా వేడిగా ఉండిందండి. ఎక్కడ తినాలన్నా చెమటలు పడుతుండే. మాకు ఈ రూమ్ కూడా 5th ఫ్లోర్లో అలాట్ అయిందండి. ఇంకా ఏమంటే లిఫ్ట్ ఉంది కాబట్టి మనం ఎన్నిసార్లు అయినా కిందకి వెళ్ళొచ్చు, పైకి రావచ్చు అనమాట. ఇంకా స్టెప్స్ దిగినామంటే ఇంకా టైర్డ్ అయిపోతూ ఉంటుంది. అలాంటిది ఏమీ లేకుండా ఈ విధంగా రూమ్లో నుంచి బయటకైతే వెళ్తున్నాం. ఎంత నీట్గా మెయింటెనెన్స్ ఉందంటే చాలా బాగుందండి. మీరు కూడా మీ ఇష్టమైన ఫ్రెండ్స్తో ఈ విధంగా ఎక్కడైనా ట్రిప్పులకైతే వెళ్తుంటారా? ఇక మా ఫ్రెండ్తో కలిసి అప్పుడప్పుడైతే వెళ్తుంటానండి. నియర్ బై మా ఊరికి తాడిపత్రి దగ్గరలో ఎక్కడైనా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి కదా, అలా కూడా వెళ్తుంటామన్నమాట. బయటకైతే వెళ్ళిన తర్వాత ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నామండి. వర్షంలోనే లైట్గా పడుతుంది, అలాగనే తింటున్నాము. ఇక్కడ చూడండి, ఆర్డర్ చేసాము దోశ, ఆ తర్వాత వడ అయితే ఆర్డర్ చేసాము. ఎంతసేపు నిలబెట్టించి ఇస్తున్నారంటే చాలా క్యూ అయితే ఉందండి. ఇక్కడ టేస్టీగా ఉంటుందేమో మరి. ఇంకా ఇక్కడ టీ కూడా చాలా బాగుంటుందంట. ఇక నా ఫ్రెండ్కి అయితే టీ చాలా ఇష్టం. నేనైతే బాదం పాలే ప్రిఫర్ చేశానండి. టిఫిన్ తిన్న తర్వాత బాదం పాలు అయితే తాగేశాను. నందకం ముందర చూడండి, ఈ విధంగా పక్కనే అటాచ్ అయి ఉంటుందన్నమాట ఈ హోటల్. ఇదండి నందకం ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా ఉంది. దాని పక్కనే ఈ హోటల్ అయితే ఉంది. ఇంకా లోపలైతే మేము దర్శనానికి ఈ విధంగా అయితే పట్టు శారీస్తో రెడీ అవుతున్నాము. నా ఫ్రెండ్ అయితే వెనకాల చూడండి, ఇంకా కుచ్చిళ్ళు సరిగా పడలేదని చెప్పేసి తనైతే రెడీ అవుతుంది. ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మేము ఎలా గెట్ రెడీ అయినామో అది కూడా మీకు చూపిస్తున్నా. వేరే వాళ్ళని పిలుచుకొని ఈ విధంగా వీడియో అయితే తీసుకుంటున్నాము. ఇదండి, ఇలాగైతే రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళాము. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఇంకా దర్శనం కంప్లీట్ అయిపోయి తాడిపత్రికి అయితే వచ్చేసాం కదండి. ఆ వేరే నెక్స్ట్ డే ఓహెచ్ వల్ల ఇంట్లో హ్యాపీగా నేనైతే రెస్ట్ తీసుకుంటున్నా. నా ఫ్రెండ్కి అయితే ఇంకా డ్యూటీ ఉందని చెప్పేసి స్కూల్కి అయితే వెళ్ళిందండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you అండి. Thanks for watching.